Hi friends, మీలో చాలామంది ప్రభాస్ గారు నటించిన సలార్ మూవీని చూసే ఉంటారు. అందులో కాటేరమ్మ సీన్కే అయితే సపరేట్ ఫ్యాన్ బేసే ఉంటుంది. అయితే ఈ కాటేరమ్మ టెంపుల్ ఎక్కడ ఉంది, అక్కడికి ఎలా వెళ్ళాలి అండ్ ఆ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటి అనేది ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు తప్పకుండా చూడండి. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's begin our video.
Hi everyone, this is Mani. Welcome back to my channel.
కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా పేరుగాంచిన ఒక దివ్యమైన ప్రదేశమే ఈ కాటేరమ్మ టెంపుల్. ఈ టెంపుల్ మన బెంగళూరుకి దగ్గరలోనే ఉంటుంది. మనకు ఎటువంటి సమస్య ఉన్నా ఈ జంట మర్రి చెట్టుకు కొబ్బరికాయను కట్టి పూజిస్తే మన సమస్య తీరుతుంది అని భక్తుల నమ్మకం. అసలు ఈ కాటేరమ్మ టెంపుల్ ఎక్కడ ఉంది, ఎందుకు ఇంత ఫేమస్ అయింది అండ్ ఇక్కడికి ఎలా చేరుకోవాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. కాటేరమ్మ టెంపుల్కి మనం 2 వేస్లో అయితే చేరుకోవచ్చు. Public transports like BMTC and KSRTC బస్సెస్లో వెళ్ళే వాళ్ళు హోస్కోటే దగ్గరలో ఉన్న కాటేరమ్మ బస్ స్టాప్ దగ్గరకు చేరుకొని అక్కడి నుంచి 7 కిలోమీటర్స్ ఆటోలో టెంపుల్కి చేరుకోవచ్చు. ఆటోస్ చాలా అవైలబుల్లో ఉంటాయి, భయపడకండి. బస్ అండ్ ఆటో ప్రైజెస్ నేను డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఓన్ వెహికల్స్లో వెళ్ళే వాళ్ళు డైరెక్ట్గా గూగుల్ మ్యాప్స్లో కాటేరమ్మ టెంపుల్ అని సెర్చ్ చేసి చేరుకోవచ్చు. ఇప్పుడు ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ టెంపుల్ బెంగళూరు నుంచి 35 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న కంబాలిపుర అనే ప్రాంతంలో ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్న మర్రి చెట్టు వచ్చి సుమారు 300 ఏళ్ల నాటిది. ఈ చెట్టుకి ఎర్రటి గుడ్డతో ఒక కొబ్బరికాయను కట్టి ఒక మంత్రం జపించడం వల్ల ఎన్నో అద్భుతాలు జరుగుతాయని భక్తుల నమ్మకం. రండి ఈ టెంపుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ టెంపుల్ దగ్గరికి ఎంటర్ అవ్వగానే ముందుగా మనకు పార్కింగ్ ఏరియా కనిపిస్తుంది. చాలా పెద్దగా ఉంది ఈ పార్కింగ్ స్పేస్. రోజుకి కొన్ని వేల మంది భక్తులు వస్తూ ఉంటారని తెలిసి వీళ్ళు చాలా ఎక్కువ స్పేస్ అయితే వీళ్ళైతే ప్రొవైడ్ చేశారు. ఈ టెంపుల్ లోపలికి వెళ్దాం. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ముందుగా మనకు ఫ్రీ చప్పల్ స్టాండ్ కనిపిస్తుంది. దీని పక్కనే మనకు పూజకు కావాల్సిన సామాగ్రి షాప్స్ అనేవి కనిపిస్తాయి. ఎవరికైనా కావాలంటే యూజ్ చేసుకోండి. ఇక్కడ చూస్తే మనకు కాటేరమ్మ టెంపుల్ శక్తిపీఠం అనే బోర్డ్ కన్నడ లాంగ్వేజ్లో కనిపిస్తుంది. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకు ముందుగా మహాగణపతి టెంపుల్ కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న గణేశునికి దండం పెట్టుకొని ముందుకు వెళ్ళండి. ఈ టెంపుల్కి ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం మరియు ఆదివారం లక్షలాది భక్తులు వస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ అమావాస్య మరియు పౌర్ణమి రోజులలో ప్రత్యేక పూజలు అయితే వీళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. ఆ సమయంలో భక్తుల రద్దీ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది, గమనించండి.
కొంచెం ముందుకు వెళ్దాం. లోపలికి మనం ఎంటర్ అవ్వంగానే మనకు ముందుగా పెద్ద జంట మర్రి చెట్టు కనిపిస్తుంది. ఈ మర్రి చెట్టు దేవాలయంలో ముఖ్యమైనది. ఈ చెట్టులో కాటేరమ్మ తల్లి మరియు మునేశ్వర స్వామి కొలువై ఉన్నారు అని చెప్పుకుంటారు. సుమారు 300 ఏళ్ల నుంచి ఉన్న ఈ చెట్టు ఎంతో పేరుగాంచింది. మన జీవితంలో ఏమైనా సమస్యలు లేదా తీరని కోరికలు ఉంటే ఈ చెట్టుకు ఒక ఎర్రని గుడ్డతో ఒక కొబ్బరికాయను కట్టి ఒక మంత్రం జపిస్తే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది అని భక్తుల నమ్మకం. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే భక్తులు కొన్ని లక్షల కొబ్బరికాయలనైతే ఈ చెట్టుకు కట్టడం జరిగింది. ఒక్కసారి ఇక్కడ కొబ్బరికాయ కడితే వరుసగా 9 వారాలు ఈ టెంపుల్కి వచ్చి కాటేరమ్మని దర్శించుకోవాలి అని చెప్తారు. అప్పుడే మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఇంకా ఈ చెట్టు చుట్టూ కొన్ని వేల మంది భక్తులు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఎక్కువ ప్రదక్షిణలు ఉన్న వాళ్ళు కొమ్మ చుట్టూ తిరిగినా సరిపోతుంది. ఈ చెట్టు దగ్గర మనకు మునేశ్వర స్వామి మరియు కాటేరమ్మ కలిసి ఉన్న విగ్రహాలు కనిపిస్తాయి. రండి ఒకసారి చూద్దాం. ఈ చెట్టుకు ఎదురుగానే మనకు ఒక ఎత్తైన కాటేరమ్మ విగ్రహం కనిపిస్తుంది. చూడండి ఎంత ఎత్తుగా బ్యూటిఫుల్గా ఉందో కదా. ఇక్కడే మన సలార్ మూవీ షూటింగ్ అయితే చేశారు. రండి ఒకసారి డీటెయిల్గా చూద్దాం. ఈ విగ్రహం ఎదురుగానే మనకు భక్తులు తాళాలు కట్టిన ప్రదేశం కనిపిస్తుంది. తాళాలు ఎందుకు కట్టారంటే మీకు ఏమైనా తీరని కోరికలు ఉన్నా, అప్పుల బాధలు మరియు కొత్త ఇల్లు కట్టాలనే కోరిక ఉన్నవాళ్ళు ఈ తాళాన్ని కట్టి తమ కోరికను అమ్మవారికి చెప్తే ఖచ్చితంగా తీరుతుంది అని భక్తుల నమ్మకం. ప్రదేశం పక్కనే మనకు హోమం జరిగే గుండం కనిపిస్తుంది. ఈ ప్రతి అమావాస్య మరియు పౌర్ణమి రోజు హోమాన్ని అయితే జరిపిస్తూ ఉంటారు. రండి ఒకసారి చూద్దాం. రండి మనం వెళ్ళి కాటేరమ్మ అమ్మవారిని దర్శించుకుందాం. సండే వెళ్ళాము, సో హెవీ క్రౌడ్ అయితే ఉంది. సో ఫ్రీ దర్శనానికి 3 అవర్స్ టైం పడుతుంది అని తెలిసి మేము 150 రూపీస్ టికెట్ని అయితే తీసుకున్నాము. సో మీరు కూడా త్వరగా దర్శనం చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ 100 రూపీస్, 150 రూపీస్ టికెట్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. టికెట్ కౌంటర్ దగ్గరే మనకు ఎర్రటి గుడ్డ మరియు కొబ్బరికాయలు అవైలబుల్లో ఉంటాయి. మీరు కొబ్బరికాయలు కట్టాలి అనుకుంటే ఇక్కడ ఎక్స్ట్రా 150 రూపీస్ పే చేసి తీసుకోవచ్చు.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే కాటేరమ్మ టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడి నుంచి కెమెరాలో వీడియోస్ తీయనీయడం లేదు, బట్ అమ్మవారి విగ్రహం అయితే ఇలా ఉంటుంది. ఒకసారి చూడండి. మీరు కొబ్బరికాయలు తీసుకున్నట్లయితే అమ్మవారి దగ్గర అర్చన చేసి ఈ కోరికను తెలుసుకొని దానికి పరిహారంగా ఏ మంత్రం జపించాలి అండ్ ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి అనేది ఇక్కడ పూజారులు చెప్తారు. దాని ప్రకారం చేయండి. వన్స్ అమ్మవారిని దర్శించుకొని బయటకు వస్తే ఒక అద్భుతం అయితే కనిపించిందండి. గుడి గోడ దగ్గర ఒక కాయిన్ని తీసుకొని మన కోరికను కోరుకొని కాయిన్ని గోడకు అంటిస్తే ఆ కాయిన్ కింద పడకుండా అంటుకుంటే మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని నమ్మకం. చాలా కొత్తగా ఉంది ఈ ఆచారం, చూడండి. ఇంకా ఈ టెంపుల్ పూర్తి విశిష్టతను అక్కడ ఉన్న పూజారిని అడిగి తెలుసుకుందాం రండి.
శ్రీ క్షేత్రము అమ్మా శక్తి పీఠం అనే ఈ ఒక పుణ్యక్షేత్రము బెంగళూరు నుంచి 35 కిలోమీటర్ల దూరంతో హొస్కోట్ అనే ఒక తాలూకు, హొస్కోట్ నుంచి 6 కిలోమీటర్ అనే ఒక 6 కిలోమీటర్ల ఒక చిన్న గ్రామము. అంటే కంబళీపురము కెంపాపురం అనే ఒక జోడి గ్రామం ఇది. ఈ ఒక జోడి గ్రామంలో శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాదేవి, శ్రీ కాటేరమ్మ తల్లి సుమారు ఏళ్ళు ఇంకా ఇక్కడ కొలువుంది తల్లి. ఆ ఒక తల్లి సేవ చేసేదానికి మన ఈ ఒక దేశంలో మూల మూలలు ఇంకా జనం వస్తూ ఉన్నారు. ఏదే ఒక సమస్య కానీ, పిల్లలు కాని వాళ్ళకి, పెండ్లి కాని వాళ్ళకి, వ్యవహారంలో సమస్యలు ఉండేవాళ్ళకి, ఈ ఒక ఆరోగ్యంలో సమస్యలు ఉండేవాళ్ళకి, మాటామంత్రం ఉండేవాళ్ళకి, ఈ భూత ప్రేత అంటే దయ్యాలు, గాలి, పీడే, పిచాచి అట్లుండే ఆ సమస్యలు ఉండేవాళ్ళకి, ఒక్క సమస్య కాదు, మనిషికి ఉండేట్లా మానవ జన్మకు ఉండేట్లా అన్ని తర సమస్యలకును ఈ ఒక పుణ్యక్షేత్రంలో పరిహారం దొరుకుతుంది. ఎలా పరిహారం దొరుకుతుందంటే, ఈ ఒక క్షేత్రంలో జోడి మర్రి చెట్లు ఉన్నాయి. అంటే 2 మర్రి చెట్లు ఒకే జాగాలో 2 మర్రి చెట్లు ఉన్నాయి. ఈ మర్రి చెట్లకి ఎవరు భక్తి శ్రద్ధ నమ్మికం నుంచి, ఎవరు ఈ ఒక మర్రి చెట్లకి పూర్ణఫలము అంటే ఒక టెంకాయి, ఒక ఎర్రబట్టలో ఒక కొన్ని అక్షతలు వేసి ఒక మంత్రించినట్ల ఒక పూర్ణఫలముని దేవస్థానంలోనే ఇస్తారు. ఇక్కడ ఉండే దేవస్థానంలోనే ఇస్తారు. ఆ ఒక పూర్ణఫలంని ఎవరు భక్తి శ్రద్ధ నుంచి, ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క మంత్రం ఉంటుంది. ఇన్నిన్ని ప్రదక్షిణలు అంటూ ఉంటుంది. అన్ని ప్రదక్షిణలు వేసి 9 వారాలు ఎవరు ఒక ఆ పూర్ణఫలాన్ని ఆ ఒక జోడి మర్రి చెట్లు కడితే వాళ్ళకు ఉండేట్లా సమస్యలు ఏదే సమస్య ఉన్నా కూడా పరిహారం అవుతుంది. అట్లా ఒక అద్భుతమైన ఒక పుణ్యక్షేత్రం ఇది. ఇప్పుడు ఇక్కడ సుమారు 252 అడుగులు మహాప్రత్యంగిరాదేవి విగ్రహము కామగారి సైతం నడుస్తూ ఉంది. ఇంకా రెండు సంవత్సరాలకి ఇడీ ప్రపంచానికే తల్లి ఒక విశ్వరూపము తెలుస్తుంది. అట్లా ఒక అద్భుతమైన ఒక పుణ్యక్షేత్రం ఇది. ఈ ఒక పుణ్యక్షేత్రంకి ప్రతి ఒక్కరు వచ్చి వాళ్ళ సమస్యలు ఏదే సమస్య ఉన్నాయి ఆ సమస్యలకి పరిహారము తీసుకొని వాళ్ళ కుటుంబ సమేతలు వచ్చి ఆ తల్లి ఆశీర్వాదం పరుచుకోవాలని ప్రతి ఒక్కరితో మేము.
చూశారు కదా పూజారి గారు ఎంత డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారో. ఇంకా ఈ గుడి దగ్గర అమావాస్య మరియు పౌర్ణమి రోజు ఎలా పూజలు జరిపిస్తారు అనేది ఇంకొక పూజారిని అడిగి తెలుసుకుందాం రండి.
ఓం శ్రీమాత్రే నమః. ప్రియ భగవద్బంధువులారా, ఇది చాలా విశేషమైనటువంటి క్షేత్రం. ఇక్కడ చాలా విశేషాల్లో విశేషం ఏంటంటే ఒక ఈ పెద్ద మర్రి చెట్టు, ఈ జోడి రెండు మర్రి చెట్లు ఉన్నవి. ఈ మర్రి చెట్లలో అమ్మవారు అనేటువంటి కాటేరమ్మవారు, తర్వాత మునేశ్వర స్వామి వారు సాన్నిధ్యం వహించారని పెద్దల మాట. అట్లాగే ఇక్కడ సాన్నిధ్యం వహించినటువంటి క్షేత్రానికి ప్రధాన దైవమైనటువంటి కాటేరమ్మ తల్లివారు, అలాగే భద్రకాళి అమ్మవారు ఈ క్షేత్రాన్ని పరిరక్షిస్తూ వస్తున్నారు. ఇక్కడ మన ప్రపంచంలోనే చాలా పెద్దద అయినటువంటి శ్రీ ప్రత్యంగిర అమ్మవారి విగ్రహాన్ని సుమారుగా 250 అడుగుల ఎత్తుగా నిర్మిస్తున్నారు. ఈ విగ్రహం విశేషం ఏంటంటే అమ్మవారి విశ్వరూప దర్శనం రీతిగా చేయిస్తున్నారు. ఈ విగ్రహం దర్శనం వల్ల సకల విధమైనటువంటి తంత్ర ప్రయోగాలు కానివ్వండి, చేతబడులు కానివ్వండి, అన్ని విధములైనటువంటి వామాచార ప్రతి కృత్యములు కూడా నశింపబడతాయి. అట్లాగే ఇక్కడ ప్రతి అమావాస్య రోజున సాయంత్రం పూట ప్రత్యంగిర హోమాన్ని జరిపిస్తారు. ఈ ప్రత్యంగిర హోమంలో విశేషంగా వెండి మిర్చి, నల్ల మిరియాలు కూడా వాడుతారు. ఈ మిరియా హోమం మన ఇళ్లలో కూడా ఒక్క మిరపగింజ, ఒక మిరపకాయ వాడితే కనుక ఆ ఘాటుకు మనం అందరూ తట్టుకోలేము. అట్లాంటిది ఇక్కడ కేజీల కొద్దీ, టన్నుల కొద్దీ, కేజీల కొద్దీ మిరపకాయల్ని, టన్నుల కొద్దీ తామర పువ్వుల్ని వాడుతూ ఈ ఒక ప్రత్యంగిర హోమాన్ని జరిపిస్తారు. ఒక్క చిన్న ఘాటు కూడా రాదు. ఎందుకంటే ఆ భక్తులు వచ్చినటువంటి భక్తుల అందరి కష్టాలని కూడా అమ్మవారే ఆ ఘాటు రూపంలో పుచ్చుకుంటుంది అని శాస్త్రం. కాబట్టి బయటికి ఆ ఘాటు రాదు. అట్లాగే పున్నమి రోజు పొద్దున్నే పూట అమ్మవారి ప్రీత్యర్థంగా కుబేర మహాలక్ష్మి యాగాన్ని 1000 తామర ఆహుతులతో జరిపిస్తారు. ఈ విశేషంగా ఈ హోమాల్లో పాల్గొనే దాని నుంచి అరిష్ట బాధలు, దరిద్ర దోషాలు అన్నీ కూడా తొలగి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత ఇంట్లో ధనకనక అభివృద్ధిలో జరుగుతుంది. ఇంట్లో పెళ్లి కానటువంటి వాళ్ళకి పెళ్లి జరుగుతుంది, సంతానం కానటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. అట్లాగే అమావాస్యలో చేసేటువంటి ఈ ప్రత్యంగిర హోమంలో పాల్గొనే దాని నుంచి భక్తులకి అనేక విధమైనటువంటి అనారోగ్య బాధలు, భూత ప్రేత పిశాచ బాధలు, వశీకరణ సమస్యలు, మాట మంత్ర ప్రయోగ తంత్ర సంబంధిత సమస్యలు అన్నీ కూడా పరిహారమయ్యి అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది.
ఇంకా ఇక్కడ 252 అడుగుల అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠించడానికి కట్టడం జరుగుతుంది. ఈ విగ్రహం గనక పూర్తి అయితే ఇది ఒక పుణ్యక్షేత్రంగా మారిపోతుంది. అమ్మవారిని దర్శించుకొని ఎగ్జిట్ రూట్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకు షాపింగ్ చేసుకోవడానికి number of shops and exhibitions అవైలబుల్లో ఉంటాయి. యూస్ చేసుకోండి. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకు పార్కింగ్ ఏరియా కనిపిస్తుంది. ఆ పార్కింగ్ ఏరియా దగ్గరే ఆటోస్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. మెయిన్ రోడ్ వరకు తీసుకెళ్తారు. సో వాటిని క్యాచ్ చేసి ఇంటికి బయలుదేరండి. ఇంతటితో మన Kateramma temple tour plan complete అవుతుంది. నాకు తెలిసినంత వరకు నేను చూసిన ప్రతి ఒక్క ప్లేస్ అనేది మీకు డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇంకా ఈ ప్లేస్లో ఏమైనా విశేషాలు కానీ లేదంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ నేను మిస్ అయ్యాను అని అనిపిస్తే కామెంట్లో తెలియచేయండి. అండ్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.